కొన్ని కొన్ని సీన్స్ సినిమాలో మాత్రమే జరుగుతాయనుకుంటాం. నిజ జీవితంలో అలాంటి వాటికి స్కోప్ ఉండదేమో అనుకుంటాం. కానీ ఉండి నియోజకవర్గం టీడీపీలో జరుగుతున్న పరిణామాలు చూస్తే ఓహో, రియల్ లైఫ్ లోనూ ఇలాంటివి ఉంటాయన్నమాట అని అనిపిస్తుంది. ఉండి అసెంబ్లీ టికెట్ను ఉన్న ఎమ్మెల్యేకి ఇవ్వాలా, మాజీ ఎమ్మెల్యేకి ఇవ్వాలా అనే ఫైట్ చూసినా, దాని వెనకున్న చరిత్రను విన్నా ఖచ్చితంగా సినిమానే గుర్తొస్తుంది. ఇంతకీ ఏంటా డిఫరెంట్ స్టోరీ? ఉండి టీడీపీలో విచిత్ర పోరు, రామరాజు వర్సెస్ శివరామరాజు,
పార్టీ ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తుందని ఆశాభావంతో ఎదురు చూస్తున్నాను.
ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే మధ్య టికెట్ వార్. ఒక సామెతను మరీ పబ్లిక్ గా చెప్పలేం, కానీ ఈ కథ వింటే ఆ సామెత ఏంటో గుర్తురావడం మాత్రం ఖాయం. ఉండి నియోజకవర్గం టీడీపీలో జరుగుతున్న పొలిటికల్ ఫైట్ చాలా డిఫరెంట్. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. జగన్ వేవ్లోనూ ఇక్కడ టీడీపీ గెలిచింది. అందులోనూ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా పోటీ చేసిన రామరాజు టీడీపీ నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే రామరాజు రాజకీయాల్లోకి రావడం వెనక, ఎమ్మెల్యేగా గెలవడం వెనక కారణాన్ని రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు ఉండి నియోజకవర్గ ప్రజలు. అంతకు ముందు అంటే రెండు వేల తొమ్మిదిలో ఉండి ఎమ్మెల్యేగా కలవపూడి శివగా పిలుచుకునే శివరామరాజు గెలిచారు. ఆ ఎన్నికల్లో ప్రజారాజ్యం కూడా పోటీ చేసింది. అంతటి త్రిముఖ పోటీలోనూ శివరామరాజు గెలిచారు. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నా సరే ప్రజా సమస్యలపై బాగా పోరాటం చేశారు. ఆ రోజుల్లో నీళ్లల్లో దిగి నిరసనలు, సబ్స్టేషన్ల వద్ద ఆందోళనలు చేస్తూ బాగా ఫేమస్ అయ్యారు. స్వచ్ఛంద సంస్థతో సేవా కార్యక్రమాలు చేస్తూ సౌమ్యుడిగా పేరున్న శివరామరాజును రెండు వేల పద్నాలుగులోనూ గెలిపించారు ఉండి ప్రజలు. అలా పదేళ్ల పాటు ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేసిన శివరామరాజు రెండు వేల పంతొమ్మిదిలో ఓ ప్రయోగం చేశారని చెబుతారు. దగ్గర బంధువైన రామరాజును, అంటే ఇప్పటి ఉండి ఎమ్మెల్యేను టీడీపీ అధినేత చంద్రబాబు దగ్గరకు తీసుకువెళ్లారు. రామరాజుకు నర్సాపురం ఎంపీ టికెట్ ఇస్తే బాగుంటుందని అడిగారు. రామరాజుకు గనక ఎంపీ సీట్ ఇస్తే గెలిపించే బాధ్యత తాను తీసుకుంటానంటూ శివరామరాజు చంద్రబాబును ఒప్పించే ప్రయత్నం చేశారు. అయితే కాస్త విభిన్నంగా ఆలోచించిన చంద్రబాబు రామరాజుకే ఉండి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి శివరామరాజును నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టారు. ఆ ఎన్నికల్లో శివరామరాజు ప్రతిపాదించిన రామరాజు ఎమ్మెల్యేగా గెలిస్తే ఎంపీగా పోటీ చేసి కలవపూడి శివ ఓడిపోయారు. ఇన్నాళ్ల తర్వాత రియలైజ్ అయ్యారేమో, వచ్చే ఎన్నికల్లో తన సీటు తనకు కావాలని అడుగుతున్నారు. కానీ అధిష్టానం మాత్రం సిట్టింగ్లకే సీట్లు అని చెప్పేసింది. అంటే ఉండి అసెంబ్లీ టికెట్ శివరామరాజుకు దూరమైంది.
నేను పార్టీకి లాయల్గా ఉండే వ్యక్తినండి. పార్టీ ఆదేశాన్ని పాటించే వ్యక్తిని, చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానంతో గౌరవంగా ఉండే వ్యక్తిని, పార్టీకి విధేయుడిగా నడుచుకునే వ్యక్తిని. కాబట్టి ఆ రోజు పార్టీ కోరింది, ఇమ్మీడియట్గా నేను పార్టీ ఆదేశాన్ని అనుసరించి ఎంపీ కింద వెళ్ళాను. ఇప్పుడు కూడా పార్టీ విధేయతను కావచ్చు, నేను పనిచేసిన పనితీరు కావచ్చు, సమర్థవంతంగా పదేళ్ళు పనిచేసిన పనితీరు కావచ్చు, ప్రజల్లో ఉన్న ఆదరణ కావచ్చు, అన్నీ చూసి ఖచ్చితంగా నాకు ఉండి అవకాశం ఇస్తారని ఆకాంక్షిస్తున్నాను, ఎదురు చూస్తున్నాను.
సరే, రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం ఎంపీగా పోటీ చేసిన శివరామరాజు మళ్లీ ఉండి అసెంబ్లీకే ఎందుకు పోటీ చేయాలనుకుంటున్నారు? దీనికి సమాధానం వైసీపీ ఎంపీ రఘురామకృష్ణరాజు. ఉమ్మడి అభ్యర్థిగా నర్సాపురం ఎంపీగా మళ్లీ పోటీ చేస్తానంటూ ప్రకటించుకుంటూ వస్తున్నారు రఘురామ. నిజానికి రఘురామకృష్ణరాజు వైసీపీ నుంచి బయటికి రాలేదు, ఏ పార్టీలోనూ చేరలేదు, ఫలానా పార్టీలో చేరతానని కూడా ప్రకటించలేదు. పోనీ టీడీపీ కానీ జనసేన కానీ రఘురామకృష్ణరాజు తమ పార్టీలోకే వస్తారని ఎక్కడా చెప్పలేదు. కానీ రఘురామ మాత్రం ఉమ్మడి అభ్యర్థిని తానే అంటూ చెప్పుకుంటున్నారు. కొన్నాళ్లుగా అలా అంటున్నారు కాబట్టో ఏమో ఉండి మాజీ ఎమ్మెల్యే శివరామరాజు కూడా ఫిక్స్ అయ్యారు. పొత్తులో భాగంగా నర్సాపురం ఎంపీ టికెట్ను మళ్లీ రఘురామకే ఇస్తారని భావిస్తున్నారు. సో శివరామరాజు ముందున్న ఏకైక ఆప్షన్ ఉండి అసెంబ్లీ టికెట్ మాత్రమే. అందుకే ఈ టికెట్ అడుగుతున్నారనేది ఓ వాదన.
నేను సిట్టింగ్ నుంచి వెళ్ళినా కాబట్టి, పార్టీకి విధేయుని కాబట్టి పార్టీ ఖచ్చితంగా నాకు అవకాశం ఇచ్చి తద్వారా నేను నియోజకవర్గ ప్రజల ఆదరణతో తెలుగుదేశం పార్టీకి మంచి వైభవాన్ని తీసుకొస్తానని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.
నిజానికి ఎంపీగా పోటీ చేసిన శివరామరాజు భారీగానే ఓట్లు సాధించారు. కేవలం ముప్పై రెండు వేల ఓట్లతో ఓడిపోయారు. ఆనాడు జగన్ వేవ్ పనిచేయడం, అదే సమయంలో విడిగా పోటీ చేసిన జనసేన తరపున పవన్ బ్రదర్ నాగబాబు పోటీ చేయడం జరిగింది. అయినా సరే టీడీపీ అభ్యర్థి శివరామరాజుకు నాలుగు లక్షల పదిహేను వేల ఓట్లొచ్చాయి. ఒక విధంగా చాలా తక్కువ మార్జిన్తో ఓడినట్లే లెక్క. ఆ ఎన్నికల్లో ఓడిపోవడం, రామరాజు ఎమ్మెల్యేగా గెలవడంతో శివరామరాజు కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అదే సమయంలో ఎమ్మెల్యే రామరాజు పాతుకుపోయారు. ఆయన సొంత వర్గాన్ని తయారు చేసుకున్నారు. పార్టీ కార్యక్రమాల్లో రామరాజు చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. ఇటు శివరామరాజుకు ఆయన వర్గానికి గౌరవం ఇవ్వడం లేదనే విమర్శలు మొదలయ్యాయి. పైగా చంద్రబాబు కూడా ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు తప్పనిసరిగా టికెట్లిస్తామన్నారు.
అచ్చెన్నాయుడు సైతం ఉండి టికెట్ రామరాజుకేనని ప్రకటించారు. దీంతో ఉలిక్కిపడిన శివరామరాజు ఉండి రాజకీయాల్లో మళ్లీ యాక్టివ్ అయ్యారు. రెండేళ్లుగా మళ్లీ ప్రజల మధ్య తిరుగుతున్నారు. ఉండి ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన తనకే తిరిగి టికెట్ ఇవ్వాలని అడుగుతున్నారు. ఈసారి ఎన్నికల్లో శివరామరాజు పోటీ చేస్తానండం, నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉండడం సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకు తలనొప్పిగా మారింది. దీంతో తానే అభ్యర్థినంటూ చెప్పుకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. ఎమ్మెల్యే రామరాజు, మాజీ ఎమ్మెల్యే శివరామరాజు తీరుతో టీడీపీ నాయకులు, కార్యకర్తలు అయోమయ పరిస్థితిలో పడిపోయారు. ఎవరితో ఉంటే ఎవరికి కోపమొస్తుందో అని నిరుత్సాహంతో ఉండిపోయారు. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు వర్షన్ చాలా డిఫరెంట్ గా ఉంది. పదేళ్లు ఎమ్మెల్యేగా పనిచేసిన శివరామరాజుకు ఎంపీగా వెళ్లాలనే ఆశ పుట్టిందని, అందుకే గత ఎన్నికల్లో నర్సాపురం ఎంపీగా పోటీ చేశారు తప్పితే ఆయనేమీ త్యాగం చేయలేదని చెప్పుకొచ్చారు. ఎంపీగా పోటీ చేయొద్దని, అలా చేస్తే అసెంబ్లీ నియోజకవర్గానికి దూరమవుతారని ఆనాడు ఎంతగా చెప్పినా ఎంపీ పదవిపై ఉన్న ఆశతో పోటీ చేశారని చెప్పుకొచ్చారు. ఎంపీగా ఓడిపోవడంతో నాలుగున్నరేళ్ల పాటు నియోజకవర్గానికి దూరంగా ఉండిపోయారని, అలాంటి శివరామరాజుకు టికెట్ అడిగే అర్హత లేదంటున్నారు రామరాజు. అధిష్టానం తనకే టికెట్ ఇస్తుందని చెప్పేసిందని, సో ఎట్టి పరిస్థితుల్లోనూ శివరామరాజుకు టికెట్ ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పేస్తున్నారు రామరాజు. ఉమ్మడి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు నర్సాపురం ఎంపీగా పోటీ చేస్తున్నందునే తిరిగి ఉండి అసెంబ్లీ టికెట్ అడుగుతున్నారని ప్రచారం చేస్తున్నారు. ఇక ఉండి నియోజకవర్గంలో టెన్త్ ఫెయిల్ అనే టాపిక్ బాగా వినిపిస్తోంది. ఎమ్మెల్యే రామరాజు తొమ్మిదవ తరగతి మాత్రమే పాస్ అయ్యారు. ఆనాడు చంద్రబాబు దగ్గరికి రామరాజును తీసుకువెళ్లినప్పుడు కూడా ఇదే చర్చ జరిగిందని గుర్తు చేస్తున్నారు శివరామరాజు. ఎంపీగా గెలిచి సభకు వెళ్తే భాషాపరంగా, కమ్యూనికేషన్ పరంగా ఖచ్చితంగా చదువు ఉండాల్సిందే కాబట్టి రామరాజుకు అసెంబ్లీ టికెట్ ఇచ్చి తనకు ఎంపీ టికెట్ ఇచ్చారని గుర్తు చేశారు. కాకపోతే రామరాజు టెన్త్ కూడా చదవలేదన్న ప్రచారం మరో రకంగా హైలైట్ అవుతూ వచ్చింది.
నేను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన క్వాలిఫికేషన్ గురించి ఆయన ఆ రోజు ప్రస్తావన తెచ్చారు. అదే ప్రస్తావన నేను తీసుకొచ్చాను. అప ఆయన క్వాలిఫికేషన్ ఎంత అనేది మీరు వెరిఫై చేసుకోండి. ఎలక్షన్లో డిక్లరేషన్ ఉంటుంది కదా, దాంట్లో వెరిఫై చేసుకోండి. దాంట్లో ఏముంది, నేను బాబు గారు ఆ రోజు ప్రస్తావించిన మాటే నేను ప్రస్తావించాను. నైన్త్ నైన్త్ క్లాస్ పాస్ అండి క్వాలిఫికేషన్. అదే అదే క్వాలిఫికేషన్ నేను ప్రస్తావించాను.
శివరామరాజు కావాలని చదువు టాపిక్ తీసుకొచ్చి టెన్త్ ఫెయిల్ ప్రచారం చేస్తున్నారంటూ మండిపడుతున్నారు ఎమ్మెల్యే రామరాజు.
ఉండిలో రామరాజు శివరామరాజు మధ్యే కాదు, బీజేపీ కూడా టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున ఉండి నియోజకవర్గం అభ్యర్థిగా ఈజీగా గెలుస్తామని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్తున్నారు. పార్లమెంటు నియోజకవర్గంలో ఎంపీ సీటు కోరిన చోట ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఖచ్చితంగా తీసుకుంటామంటున్నారు శ్రీనివాసవర్మ. ఈ సమీకరణాలతో ఉండి నియోజకవర్గంలో తాను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానని చెబుతున్నారు భూపతిరాజు. ఏదేమైనా ఉండి టికెట్ కోసం ముగ్గురు సీరియస్ గా ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ రామరాజుకే టికెట్ ఇచ్చినా, పొత్తులో భాగంగా బీజేపీ అభ్యర్థిగా భూపతిరాజుకిచ్చినా తాను మాత్రం ప్రజాక్షేత్రంలోనే ఉంటానంటున్నారు శివరామరాజు. ప్రజాక్షేత్రంలో ఉంటానంటే అర్థమేంటి అని అడిగితే అవసరమైతే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికైనా సిద్ధమే అని దాని సమాధానమని చెప్పుకొచ్చారు శివరామరాజు. మరి ఉండి నియోజకవర్గం టీడీపీలో జరుగుతున్న ఈ తగువును ఎలా తీర్చుతారో చూడాలి.